నమస్కారం, నా పేరు సముద్రాల శివనాగరాజు. జేకేఆర్ గారి దగ్గరికి మా రిలేటివ్స్ ద్వారా ఆయన సరదాగా ఆయన చెప్పించుకుంటుంటే నాకు ఏదో చెప్పించుకోవాలనిపించి ఆయన తెప్పించుకున్నాను. నేను నాకున్న ప్రాబ్లం ఆయన చెప్పేపాటికి ఒక్కసారి నేను షాక్ అయ్యాను. నేను షాక్ అయ్యేపాటికి యాక్చువల్గా నాకు జ్యోతిష్యం మీద వీటి మీద నమ్మకం ఉండేది కాదు. జేకేఆర్ గారు చెప్పే విధానం చూసి నమ్మకం కలిగింది. మొత్తం నా ప్రాబ్లం అంతా ఆయన వివరించారు. వివరించి మీరు పేర్లు కొద్దిగా కనెక్షన్ చేసి రోజు డైలీ పేరుని 54 సార్లు ఉదయం పూట సాయంత్రం పూట రాయమని చెప్పారు. అది కొద్దిగా మంత్రాలు ఇచ్చారు. సర్లే దాని ప్రకారం చెప్పినట్టు చేసేపాటికి మ్యాక్సిమం 2 కోర్సులు అయ్యేపాటికి నా ప్రాబ్లం అంతా సాల్వ్ అయింది. గారు కోర్సుతో పాటు నాకు రుద్రాక్ష ఇచ్చారు. రుద్రాక్ష ఇవ్వంగానే రుద్రాక్ష ధరించాను. దాంతోపాటు రత్నం కూడా ఇచ్చారు. ఈ రెండు ధరించంగానే నాకు మ్యాక్సిమం ఆరోగ్యపరంగా కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా బాగుంది.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇలాంటి అతిథికి కనుక మీరు భోజనం పెట్టినట్లయితే మీకు ఎలాంటి అద్భుత ఫలితాలు వస్తాయో మీకు తెలుసా? సహజంగా మనం ఎంతోమందికి అన్నదానాలు చేస్తూ ఉంటాం, అలాగే వచ్చిన వారికి భోజనాలు పెడుతూ ఉంటాం. కానీ ఇలాంటి వ్యక్తికి మీరు భోజనం పెడితే మీకు ఫలితం ఎలా ఉంటుందంటే, మీరు ఏది కోరుకుంటారో అది ఆ భగవంతుడు ఇస్తాడు. మరి ఎలాంటి అతిథికి పెట్టాలి మనం అనంటే, సహజంగా మన బంధువులో, మనకు తెలిసిన వారో, మన మిత్రుడో, మన ఇరుగు పొరుగు వారో వాళ్ళకి భోజనం పెట్టి మనం అతిథికి భోజనం పెట్టినట్లుగా భావన చెయ్యరాదు. మరి అతిథి అంటే ఎవరు అంటే, ఆకలితో అలసి సొలసి మనని దేహి అని కానీ, ఆకలితో ఉన్నాను అన్నం పెట్టమని కానీ అడిగిన వ్యక్తిని తీసుకువచ్చి ఇంటికి కావచ్చు, మీకు తెలిసిన చోట కావచ్చు, అక్కడ వాడికి కడుపు నిండా మీరు భోజనం పెట్టినట్లయితే అలాంటి అతిథి భగవత్ స్వరూపంగా మీరు అనుకుని భగవంతుడే మిమ్మల్ని అన్నం పెట్టమని అడిగినట్లుగా భావించి అలాంటి అతిథికి మీరు కడుపు నిండా భోజనం పెట్టినట్లయితే అలాంటి అతిథి ఆనందభరితుడైతే, ఎందుకని ఆనందం ఉంటుందంటే ఆకలితో ఉన్నవాడికే కదా అన్నం రుచి తెలిసేది, అన్నం విలువ తెలిసేది. కాబట్టి ఎప్పుడైతే అతను ఆకలితో ఉన్నాడో, మీరు అతని కడుపు నిండా మీరు అన్నం పెట్టారో అతని ఆత్మ మిమ్మల్ని దీవిస్తుంది అని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. అందుకని భగవంతుడే మన ఆత్మే పరమాత్మ అని మనం చెప్పుకుంటాం కదా. కాబట్టి అలాంటి అతిథికి మీరు భోజనం పెట్టి చూడండి. మీకు అవకాశం ఉన్న మేర అలాంటి వారు కనుక మీకు ఎప్పుడైనా మీ జీవితంలో అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు అలాంటి అతిథికి మాత్రం భోజనం పెట్టకుండా ఉండొద్దు. అలాంటి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మీరు రోజు అన్నదానాలు చేసినా, రోజు మన చుట్టాలకి పక్కవారికి భోజనాలు పెట్టినా సరే మీకు ఫలితం ఉన్నప్పటికీ కూడా ఇలాంటి అతిథికి పెడితే మాత్రం మీరు ఏ సంకల్పాలైతే మీ మనసులో ఉన్నాయో ఆ సంకల్పాలు ఆ భగవంతుడు నెరవేరుస్తాడు అని చెప్తున్నారు. మీ కోరిన కోరికలు ఆ భగవంతుడు తీర్చుతాడు అని చెప్తున్నారు. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని ఎవరు మిస్ కావద్దు. అవకాశం వస్తే మీరు ఆ క్రియని ఆచరించండి, మంచి ఫలితాలు తప్పకుండా పొందుతారు. మీరందరూ ఆనందంగా ఉండాలి. మీ కోరికలు అందరికీ కోరిన కోరికలన్నీ తీరాలనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా ఈ విషయాన్ని మీ అందరికీ తెలియచేస్తూ ఉన్నాను. నమ్మకం ఉన్నవారు ఆచరించండి, ఫలితం మీకే అర్థమవుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా jkr bhakthi, మా jkr jayam టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.